Raj Tarun Lavanya కేసులో ఇది మరొక ట్విస్ట్. ఇప్పటికే మనకి తెలుసు, Lavanya మాల్వి ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఇప్పుడు తాను చనిపోతానంటూ అర్ధరాత్రి Lavanya సూసైడ్ నోట్ రాశారు. పోలీసులకు మీడియాకు పంపారామే. తన చావుకు కారణం మాల్వి మల్హోత్రానే అంటూ నోట్లో రాసింది. Raj Tarun తన చావును కోరుకున్నాడని Lavanya చేస్తున్న ఆరోపణ. అయితే అర్ధరాత్రి లావణ్యకు కౌన్సిలింగ్ ఇచ్చారు నార్సింగి పోలీసులు. ఇప్పటికే Lavanya మాల్వి పోటాపోటీ ఫిర్యాదులు చేసుకున్నారు. మాల్వి తనను బెదిరిస్తున్నట్లు Lavanya ఆరోపిస్తే, Lavanya తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు మాల్వి ఫిర్యాదు చేశారు. ఈ పోటాపోటీ ఫిర్యాదుల తర్వాత Lavanya సూసైడ్ నోట్ రాయడం కలకలం రేపుతోంది. Raj Tarun Lavanya కేసులో ఇది మరో హైడ్రామా. తాను చనిపోతున్నానంటూ అర్ధరాత్రి Lavanya సూసైడ్ నోట్ రాశారు. పోలీసులకు మీడియాకు ఆ సూసైడ్ నోట్ ని పంపారు Lavanya. తన చావుకు కారణం మాల్వి మల్హోత్రానే అంటూ ఆ నోట్లో రాసుంచారు. Raj Tarun తన చావును కోరుకున్నాడని Lavanya ఆరోపణలు చేస్తున్నారు. అయితే అర్ధరాత్రి లావణ్యకు కౌన్సిలింగ్ ఇచ్చారు నార్సింగి పోలీసులు. ఇప్పటికే Lavanya మాల్వి పోటాపోటీ ఫిర్యాదులు చేసుకున్న విషయం తెలిసిందే. మాల్వి తనను బెదిరిస్తున్నట్లు Lavanya ఆరోపిస్తే, Lavanya తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు మాల్వి ఫిర్యాదు చేశారు. ఈ పోటాపోటీ ఫిర్యాదుల తర్వాత Lavanya సూసైడ్ నోట్ రాయడం కలకలం రేపుతోంది.